బాపట్ల జిల్లా కర్లపాలెంమండలం పెద్దగొల్లపాలెం పంచాయతీలో ఈరోజు వాలంటీర్లు రాజీనామా చేశారు. ఈ రోజు ఇరవై ఒక్క మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. మమ్మల్ని ఈ రోజు పెన్షన్ ఇవ్వొద్దని ఎలక్షన్ కమిషన్ వచ్చిన ఉత్తరాలు అనుసరించి మేము ఇక నుంచి వాలంటీర్గా ఉండకుండా వైసీపీ తరపున ప్రచారం చేస్తూ మా జగనన్నని గెలిపించుకుంటామని తెలిపారు.
మేము ఈరోజు మాది పెద్దగొల్లపాలెం పంచాయతీ అండి. పెద్దగొల్లపాలెం పంచాయతీలో ఇరవై ఒక్క మంది వాలంటీర్లుగా పనిచేస్తున్నాము. అయితే ఈ ఐదు సంవత్సరాలు జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కానీ, ఈరోజు ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చే విధానంలో కానీ, వాలంటీర్లు ఉదయాన్నే పదింటికల్లా అరవై శాతం పెన్షన్ పూర్తి చేసే విధానం మా పోయిన నెల వరకు కూడా జరిగిందండి. అయితే ఏంటంటే ఈ ప్రతిపక్ష నాయకుల యొక్క కుట్ర వల్ల ఈరోజు మా ఈసీ కమిషన్తో మాట్లాడి ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈరోజు ఈ రెండు ఈ వచ్చే గత రాబోయే రెండు నెలలు కూడా పెన్షన్ ఇవ్వకుండా, అదేవిధంగా మేము పెన్షన్ ప్రజలకు మంచి చేస్తున్నాము, ఆ ప్రజలకు మంచి చేసే విషయాన్ని కూడా పక్కన పెట్టించి వాలంటీర్లు ఏదో చేస్తున్నారని అనేక సార్లు అనేక నిందలేసినా కానీ మేము వాటిని భరిస్తూ కూడా మా సీఎం గారి మీద ఉన్న అభిమానంతో మేము స్వచ్ఛందంగా సేవ చేస్తూ వచ్చామండి. మాకు ఈ జీతం అనేదాన్ని పక్కన పెడితే మేము చేసే చాలా మంచి విషయం అని చెప్పి ప్రజలకు కూడా తెలిసిద్ది. అయితే ఈరోజు ఒకటో తారీఖు ఈరోజు నాకు తెలిసి మా సచివాలయంలో మా వాలంటీర్లో చాలామందికి ఉదయాన్నే ఆరింటిలోపు చాలామందికి ఈ పెన్షన్ ఎప్పుడు ఇస్తారని చెప్పి మా వాయి అదే ఫోన్లు చేశారు. అయితే వాళ్ళు బాధపడుతున్నారు, ఇటు మేము బాధపడుతున్నాం. ఎందుకంటే మా ద్వారా గత నెల వరకు జరిగిన పెన్షన్లు అనేవి ఈ నెల ఆగిపోవడం మాకు బాధగా ఉంది, అదేవిధంగా ప్రజలకు కూడా బాధగా ఉంది. ఇప్పుడు మంచంలో ఉండే వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి మేము ఇంటికి వెళ్ళి ఇస్తున్నాము. దానివల్ల అది ఆపడం వల్ల ప్రతిపక్షాలకి ఏమి లాభం చేకూరిద్దో మాకైతే తెలియదు. కానీ అటువంటి సేవలు మేము చేయలేకపోవడం వల్ల మేమందరం బాధపడి అటువంటి చేయలేని పరిస్థితుల్లో ఈ వాలంటీర్ ఉద్యోగం అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఎందుకు అనే విధంగా మేము ఈ వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఇప్పుడు మా సెక్రటరీ గారిని కలిసి మా సెక్రటరీ గారికి మేము ఇరవై ఒక్క మంది ఇచ్చాము. అయితే ఇక ముందు మాకు వాలంటీర్ అనే ట్యాగ్ అనేది ఏదో ఉందో అది లేదు కాబట్టి ఎక్కడి నుంచి మేము మా సొంతగా జగనన్న కోసం పనిచేస్తానికి నిర్మోహమాటంగా.